ఆ! Hi.
So Bigg Boss season ఎలా ఉందంటారు ఈ సీజన్?
హ్మ్. బానే ఉందండి. మంచిగా ఉంది.
ఓకే, అంటే కంటెస్టెంట్స్ తెలియని వాళ్ళని పెట్టారనేసి అంటున్నారు కదా.
ఆ! తెలియని వాళ్ళంటే మాక్సిమం అందరికీ తెలిసిన వాళ్ళే. సీరియల్స్‌లో వాళ్ళొచ్చారు. ఆమె విష్ణుప్రియ యాంకరింగ్ ఆమె తెలుసు. ఇంకా డాన్సర్ నైనిక తెలుసు. ఇంకా తెలియని వాళ్ళంటే ఆ పృథ్వీ, ఇంకా వేరే ఆ భాషని ఇంకా నాకు తెలియదు వాళ్ళిద్దరు.
అంటే మీరు చూసే సీరియల్ వాళ్ళు వచ్చారు, పృథ్వీ కూడా సీరియల్ అంటే ఆ సీరియల్ చూడరా మీరు?
ఆ! ఆ! లేదండి. చూడం.
నాగపంచమి.
అహా! లేదు చూడను. నేను ఓన్లీ జీ తెలుగే చూస్తాను.
ఆహా,
అందుట్లో వచ్చే సీరియల్స్ వాళ్ళ వరకే తెలుసు.
ఓకే. సో వాళ్ళు ఉన్నందుకు హ్యాపీయా మీరు?
<chuckles> ఆ! హ్యాపీనే.
సీరియల్లో మిస్ అయినా ఈడ కనిపిస్తున్నారు.
ఆ! కనిపిస్తున్నారు.
ఓకే, ఎలా ఆడుతున్నారు గేమ్స్?
<chuckles> ఆ! బానే ఆడుతున్నారు.
ఓకే, సో అంటే
హ్మ్. ఇంకా తెలియాలి. ఇంకా ఇప్పుడు ఇది ఎనిమిది వీక్ కాబట్టి ఇంకా తెలియాలనుకుంటున్నాం అంతే.
సో ఉన్న పదమూడు మందిలో ఎవరు బాగా ఆడుతున్నారు?
ఎవరని ఏం లేదండి. అందరూ మంచిగా ఆడుతున్నారు. అలా వచ్చిందెందుకు ఆడుకోవడానికి, మనీ గెలుచుకోవడానికి కాబట్టి అందరూ మంచిగా ఆడుతున్నారు. కొంచెం నిఖిల్ కొంచెం డల్ అయినట్టు అనిపించింది. నిఖిల్, సోనియా.
ఎందుకంటారు? ఎందుకంటారు?
ఎందుకంటే ఇక వాళ్ళకే తెలియాలి. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి కదా!
సో అంటే అందరి ముందు నాకు చాలా ఫ్యామిలీ ఉంది అనేసి మాట్లాడుతుంది కదా సోనియా, ఆ, మరి తనతో ఎక్కువ క్లోజ్గా ఉండడం చూడ చూడరంటారా ఫ్యామిలీ వాళ్ళు?
ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు. ఎందుకు చూడరు?
మరి విష్ణుని కొంచెం తిట్టినట్టు మాట్లాడింది కదా,
ఆ! ఆ! ఇంక అదంతా కామన్ ఇగ వాళ్ళకి. తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, మళ్ళీ తర్వాత కలుసుకుంటారు. అంతా.
ఏమైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉన్నట్టు ఏమైనా అనిపిస్తుందా హౌస్లో?
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాము. ఇంక మరి అది ఆహ్, గ <smacks lips> continue అవుతదో కాదో చూడాలి.
ఓకే, ఇప్పుడు బ్రదర్స్ అంటున్నారు, ఆ బ్రదర్స్ లాస్ట్కి శత్రువులు అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
ఆ! అవుతారు. పోను పోను అవుతారు వాళ్ళు గూడా. <chuckles>
ఓకే, సో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు హౌస్లో ఉన్న వాళ్ళకి?
మేము పలానా అని ఏం లేదండి. చూసి ఎవరు మంచిగా ఆడుతున్నారు, ఎ ఫే ఫేక్, రియల్ అని చూసుకొనేసి ఓట్లేస్తాము. దాన్ని బట్టేసి ఆహ్, ఎవరు విన్నర్ అని డిసైడ్ చేస్తారు అందరూ.
ఓకే, శేఖర్ బాషా గురించి ఏం మాట్లాడు?
ఆ! అతని గురించి నాకు ఇప్పుడు 'బిగ్ బాస్‌లో' వచ్చినాకే తెలుసు. అంతకుముందు అసలు తెలీదు నాకు. తను కుళ్ళు జోకులు బావున్నాయి. <chuckles> ఆ!
బాగుందంటారా? కుళ్ళు జోకులు అంటారు, కనెక్ట్ అవుతున్నాయా లేకపోతే అవ్వట్లేదు?
ఆ! లేదు. అంటే టైమ్ పాస్ తను ఎంటర్‌టైన్ తను చేస్తున్నాడు. చూసే వాళ్ళకి కొంచెం ఎంటర్‌టైనింగ్ ఉంటుంది. మేము నవ్వుకుంటున్నాం చూసి. ఇంకా తెలియాలిగ అందరి గురించి.
సో విష్ణు గేమ్ ఎలా ఉందంటారు?
హ్మ్. పర్లేదు. ఆమె చూపించే చోట ఆమె ఓపెన్ అవుతుంది. ఆహ్, చూపించక సైలెంట్‌గుంటుంది.
ఓకే, యష్మి వల్ల సోనియా వల్ల హౌస్ అంతా అంటే మొత్తం చూసే వాళ్ళ కూడా ఇరిటేషన్ వస్తుంది అంటున్నారు, అనిపిస్తుందా మీకు అలా?
అహా! అదేం లేదండి.
ఏం లేదా?
మేము చూస్తున్నాము. కంటిన్యూ టయానికి కూర్చుంటాము. టీవీ ముందు అయిపోయిందాక కదలము. ఇంకా అంతే.
ఓకే, యష్మిని చూస్తుంటే లాస్ట్ సీజన్లో మన శోభా శెట్టిని చూసినట్టుంది అంటున్నారు, అలా ఏమైనా ఉందా మీకు?
ఆ! కొంచెం ఆమె ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
చేస్తుంది.
<laughs> కొంచెం ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అనిపిస్తుంది అందరికి.
ఓకే ఓకే, మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
హ్మ్. ఏమో అండి. అంత కరెక్ట్‌గా తెలియదు. అందరూ ఎయ్యాలి కదా! ఓట్స్ ఏసే వాళ్ళని బట్టి ఉంటది.
అంటే ఎవరికి తక్కువ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఎలిమినేట్ అవ్వడానికి?
ఏమో అండి. అది మేము చెప్పలేము.
సో ఉన్న వాళ్ళలో ఉన్న వాళ్ళలో టాప్ ఫైవ్కి వెళ్ళే క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి?
<chuckles> ఆహ్, క్వాలిటీస్ అంటే ఇంకా అప్పుడే డిసైడ్ జేయలేము.
హ్మ్.
ఇంకా ఒక రెండు, మూడు వీక్స్.
ఒక్కరు కూడా అనిపించలేదు ఇప్పటి వరకు మీకు? ఒకరిద్దరు కూడా?
ఒకరిద్దరు అంటే సీరియస్‌గా అక్ నిఖిల్ ఉన్నాడు గానీ తను కొంచెం డల్ అయినట్టుంది గదా!
హ్మ్.
ఇంకా అనేసి.
Thank you. Hi.
Hi.
So Bigg Boss season eight ఎలా ఉందంటారు ఈ సీజన్?
పర్లేదు బానే ఉంది. బట్ నేను చూడను.
బానే. <chuckles> అంటే ఎందుకని?
I hate that show. And over acting genuine ఉందో లేదో తెలీదు.
హ్మ్.
నాకు జెన్యూన్ షోస్ అంటే ఇష్టం. బట్ అదైతే అస్సలు జెన్యూన్‌గా ఉండదు.
హ్మ్. అంటే ఓ మొత్తం bigg boss ప్రతి సీజన్ అలానే అంటారా? ఈ సీజన్ అంటున్నారా?
మాక్సిమం అన్నీ అలాగే ఉంటాయి. రియల్ ఏంటో తెలీదు కదా! అది ఫేక్ ఉంటుందో లేదో తెలీదు. కానీ కొన్ని చూసాను. కొన్ని పర్లేదు. ఇదైతే అసలు మరీ దారుణంగా బాలేదు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ వీక్ నుండే వాళ్ళు ఏడవడం మొదలుపెట్టేసి నార్మల్ పీపుల్ అసలు చెప్పాలంటే నార్మల్ పీపుల్ ఏడవరు.
ఎందుకు? ఎవరి వల్ల? హ్మ్.
వాళ్ళంత సాధించి కూడా అక్కడికెళ్ళి ఏడిస్తే ఎలా ఎలా చూడాలనిపించదు?
అంటే ఏడవడానికి వెళ్ళినట్టుందంటారా?
హ్మ్.
ఏడవడానికి వెళ్ళినట్టుందంటారా?
ఆ! అవును.
ఓకే. అంటే ఏమైనా సింపతి కోసం ట్రై చేస్తున్నారనుకోవచ్చా?
ఓవర్ యాక్టింగ్ కాదు. సింపతి అని కాదు.
హ్మ్.
ఏది చేసినా చూస్తున్నారు కదా జనాలు. అందుకే వాళ్ళు ఏది ఇష్టపడుతున్నట్టు చేస్తున్నారు.
అదే జనాలు కరిగిపోవాలనే.
అంతే. అది తెలీదు.
అంటే లాస్ట్ సీజన్ పల్లవి ప్రశాంత్ బాగా అంటే సెంటిమెంట్‌తో కప్పు కొట్టుకొని పోయాడు కదా!
చెప్పాలంటే పల్లవి ప్రశాంత్ సెంటిమెంట్ ఏం కాదు. రియల్‌గానే ఉన్నాడు. వాళ్ళు తన మీద అలా చేయడం వల్ల వాడు సెంటిమెంట్ సెంటిమెంట్ అయితే అవ్వలేదు. ఎమోషనల్ అయ్యాడేమో గానీ సెంటిమెంట్ చేసి గెలవాలనైతే వాళ్ళు
రైతు బిడ్డ, రైతు బిడ్డ అన్నాడు కదా!
అది వాడి వాడి స్టైల్ అది అంతే.
ఆ!
హ్మ్.
ఓకే. మరి అలా అలా చేస్తే మనం కూడా అయితాము అనేసి ఇప్పుడు ఎవరన్నా ట్రై చేస్తున్నారనిపిస్తుందా?
నాకలా ఏం అనిపించట్లేదు.
అంటే మణికంఠ విగ్ తీసేసి నాకు ఫ్యామిలీ దూరంగా ఉంది అది ఇది అనేసి అన్నాడు కదా!
మొత్తం ఓవర్ యాక్టింగే కనిపిస్తుంది. అదంతా వాడి ఓవర్ యాక్టింగ్ అనుకుంటున్నా.
ఆ!
అంతే.
సో ఇప్పుడు సో మన తెలుగు అంటే ఎప్పటినుంచో విష్ణుప్రియ వెళ్తది వెళ్తది అన్నారు. ఈ సీజన్ వెళ్ళింది ఎలా ఉందంటారు తనది?
తను స్టార్టింగ్‌లో ఎళ్ళనని చెప్పింది కదా!
ఆ!
అదే ఎక్కువ ట్రోల్ అవుతుంది.
హ్మ్.
సో, ఇప్పుడెళ్తే ఆబ్వియస్‌లీ ఎళ్ళనని చెప్పింది ఎళ్ళింది కదా! బట్ <chuckles>
హ్మ్. గేమ్ ఆడుతుందా మరి హౌస్‌లో?
ఆడట్లేదు.
ఆడట్లేదా?
<chuckles> తెలీదు నేను చూడను.
కనిపించట్లేదా? కనిపించ ఓకే.
అంటే ట్రోల్స్ మాత్రమే చూస్తాను.
సో ఓకే. సో సోనియా కూడా కొంచెం తనని అడల్ట్ కామెడీ అనేసి నీకు నీకు ఫ్యామిలీ లేదు అనేసి కొంచెం అలా అనడం ఎలా ఉందంటారు?
హ్మ్. కొంచెం నోటి దూల.
నోటితోనా?
నోటి బాగా.
కొంచెమా ఎక్కువనా? ఆ!
బాగా.
బాగానా? ఏ?
నాకు తెలియదండి ఇంకా.
సో అంటే ఆహ్, లవ్ ట్రయాంగిల్ లవ్ ట్రాక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది అంటున్నారు హౌస్‌లో, మీకు అనిపిస్తుందా అలా?
హ్మ్.
సోనియా, పృథ్వీ, నిఖిల్ అనిపిస్తుందా?
ఆ! ఆ!
<chuckles> సో మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తెలీదు.
అంటే చెప్పలేరా?
ఆ! తెలీదు.
సరే మీరు సపోర్ట్ చేయాలంటే ఎవరు సపోర్ట్ చేస్తారు ఈ సీజన్‌లో ఉన్న వాళ్ళకి?
హ్మ్.
అంటే సపోర్ట్ చేయాలని
అసలు I don't know. నేను ఎవరికీ సపోర్ట్ చేయను.
చేయరా?
చేయను. నేను చూడను ఇలాంటి షోస్. ఎంకరేజ్ చేయను అసలు. నాకు ఇష్టం లేదు.
రియాలిటీ షో అంటారు కదా.
రియాలిటీ షో నాకు ఇప్పటి వరకు చూసిన వాటిలో యావర్, లాస్ట్ టైం యావర్ రియల్గా ఉన్నాడు. వాడికైతే నేను సపోర్ట్ చేస్తాను. ఇప్పటివరకు ఇంకెవరు
యావర్ ఎవరు మళ్ళీ వస్తే చూస్తారా ఈ సీజన్?
యావర్ ఉంటే చూస్తాను. యావర్ ఉన్నాడు కాబట్టి లాస్ట్ టైం నేను చూసాను.
ఓకే, మళ్ళీ ఈ సీజన్ రీఎంట్రీ ఇస్తే చూస్తారా?
చూస్తాను.
చూస్తారా?
చూస్తా.
Okay, thank you.
అంటే సపోర్ట్ చేయడం కోసమైనా చూస్తా అంతే.
ఒక్క నిమిషం. హాయ్ అండి.
Hi hi.
So Bigg Boss season eight second week ending వచ్చింది కదా, ఎలా ఉందంటారు హౌస్?
బాగుంది. అన్ని ఎపిసోడ్లు డైలీ చూస్తున్నాము. అంతా సోది సీరియల్ సీరియల్ లాగా నడిచింది ఇప్పుడు దాకా. రాత్రి మతికి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చాలా అంటే చాలా. మనం ఒక మగోడిని చూసాం బిగ్ బాస్లో, మంచి ఆటగాళ్ళని చూసాం. ఆటగాళ్ళని ఆటగాళ్ళని అంటే వేరే ఆటగాళ్ళు కాదు బాబు, Bigg Boss గేమ్ ఆటగాళ్ళని. ఆ ఆటగాళ్ళలో నిఖిల్ మన నాబిల్లు బయటపడ్డారు. రాత్రి అద్భుతమైన ప్రదర్శన, చాలా అంటే చాలా చాలా మంచి పర్ఫా పర్ఫార్మెన్స్ అయితే చూసాం మనం.
ఓకే, సంచాలక్ డెసిషన్స్ ఎలా ఉన్నాయి నిన్న?
వేస్ట్, వరస్ట్. అది దానికి తెలుగు మాట్లాడదాం ఫస్ట్ నుంచి చెప్తున్నాను నేను. తెలుగుకు తెగులు పట్టించే మనిషి ఎవరైనా ఉన్నారంటే Prerana. ఆ ప్రేరణని సంచాలకుగా పెట్టుకున్నది ఎవరో వాళ్ళ క్లానోలే. బిగ్గెస్ట్ ఇప్పుడు లగ్జరీ క్లాన్ని అనుభవిస్తున్నారు, వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది కదా. అక్కడ రాత్రి ఆ లాస్ట్ గేమ్లో ఏదైతే ఉందో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పృథ్వీ, ఈ నయనిక సారీ యష్మి, మన సోనియా ఏలో పిచ్చి పట్టినోళ్ళ మాట్లాడతాం, పిచ్చి కేకలో ఎర్రి కేకలో చాలా దారుణంగా ఉన్నదన్నమాట. వీళ్ళ మట్టికి మరో అమర్దీప్ బయటకు వచ్చినప్పుడు జరిగింది చూడండి ఇన్సిడెంట్, అద్దాలు పగలగొట్టేస్తారన్నమాట. వీళ్ళ మట్టికి ఎవరైనా ఎలిమినేట్ అయితే కర్మకాలి వాళ్ళ లోపల ఉండటమే బెస్ట్. ఇప్పుడు
సో సంచాలక్ ఒకరైతే డెసిషన్స్ ఒకరు చెప్తుంటే వాళ్ళనే ఫాలో.
బయట యష్మి చెప్తే డెసిషన్స్ ఈవిడ పాటిస్తుంది. ఈవిడ్ని సంచాలకం నిలబెట్టారు, పనికి మళ్ళీ అనకూడదు, బూతులు వస్తున్నాయి, అలా వ్యవహరించింది. రాచ
డ్యాన్స్ వేయడము వాళ్ళకి అవన్నీ ఎలా?
డ్యాన్స్ చేయడం, వల్గర్గా చప్పట్లు కొట్టడం, ఏం కొజ్జా అలా అనకూడదు కానీ ఏమన్నా కొజ్జాదా నాకు అర్థం కాదు. చప్పట్లు కొడుతుంది అండి భయ్, ఇలా ఇలా చప్పట్లు కొడుతుంది. నాబిల్ బయటికి వెళ్ళిపోతే, నాబిల్ ఎంత సీరియస్ గేమ్ ఆడాడు అక్కడ, నువ్వు సంచాలకుగా ఫెయిల్, అర్థమైందా? ఆ విషయాన్ని ఆదిత్యం శేఖర్ శేఖర్ బాషా కూడా కనిపెట్టారు, నువ్వెందుకు కనిపెట్టలేకపోయావు?
సో విష్ణు విష్ణు విషయంలో కూడా రాంగ్
విష్ణు విషయంలో కూడా అభయ్ అభయ్ అసలు ఒక తోడేళ్ళు అంటాడు మాట్లాడు. ఇప్పుడు హౌస్లో ఉన్నాడో చాలా తోడేళ్ళు, బాడీతో టచ్ చేసి బయట పడేసి, నేను టచ్ చేయాలా, టచ్ చేసాను నువ్వు రుజువు చేస్తే నేను Bigg Boss హౌస్లోంచి వెళ్ళిపోతా అన్నాడు.
టూ టైమ్స్ కూడా అలానే.
అది నిజంగా అది ఒకవేళ రీప్లే చేస్తే వాడు బతుకు బయటపడిపోతుంది రాత్రే. నిజంగా అది టచ్ అయింది, చూసేవాళ్ళు పిచ్చోళ్ళమా?
మరి ఇప్పుడు నాగార్జున గారు వచ్చి వాళ్ళ మిస్టేక్స్ చెప్పే ఛాన్స్ ఉందంటారా? సపోర్ట్ చేస్తారు.
ఖచ్చితంగా ఏకు పారేస్తాడు, ఏకు పారేస్తాడు. ఎవరెవరిని తెలుసా? యష్మిని, అభయ్ని, ఈ గుంటనక్క సోనియాని, యష్మి కాదు, యష్మి అసలు ముందు డోసి పడేదే యష్మికి.
అంటే స్టార్ మాన్ ఏమన్నా సపోర్ట్ చేస్తాడంటారా?
ఏదో ఏదో
లేకపోతే స్టార్ మాస్ అంటే సీరియల్ వాళ్ళు ఏమైనా ఏమైనా సపోర్ట్ చేస్తారా అని?
ఎవరిని ఎవరిని అంతే కదా. ఇప్పుడు దాకా నాకైతే కనిపించింది అదే కదా. ఇప్పుడు దాకా బిగ్ బాస్లో వీళ్ళందరూ షార్మాలో సీరియల్ యాక్టర్స్ అనే సపోర్టింగ్ రోల్స్ వస్తున్నాయి వీళ్ళకి. వీళ్ళకి పాజిటివ్నెస్ ఉంది లోపల, లేకపోతే వీళ్ళ దగ్గర సరుకు లేదు, సరుకు అసలు ఏమీ లేదు, అంత డొల్ల అంత. ఇప్పుడు రాత్రి జరిగిందే కూతంతా ఎవరి వల్ల, నిఖిల్ వల్ల, నాబిల్ వల్ల. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, చూడాలనిపించింది చివరి వరకు. లేకపోతే మధ్యలోనే స్కిప్ అయిపోయేవాళ్ళం.
అంటే శేఖర్ భాషకి స్కోప్ ఇవ్వట్లేరు కదా, దాని గురించి ఏమంటారు?
శేఖర్ భాషకి స్కోప్ ఇవ్వట్లేదు, కరెక్టే అది
అంటే Bigg Boss ప్లానింగే కదా అది.
ప్లానింగే. కానీ శేఖర్ భాష ఇప్పటి వరకు ఉన్న కంటెస్టెంట్స్లో కొంచెం మెచ్యూర్గా నీట్గా ఆడే కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నాడంటే శేఖర్ భాష. ఆదిత్య ఓం గారేమో ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంది, డిఫెండింగ్ చేయాలి ఆయన, డిఫెండింగ్ స్కిల్స్ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా ఏదన్నా టాపిక్ రేస్ చేసినప్పుడు ఆపేస్తున్నాడు, మీకు దండం బాబు నన్ను వదిలేయండి అని. ఏంటి అది, అది గేమ్ కదా.
సో నైనిక చీఫ్గా అసలు వాళ్ళ టీంకి బాగానే చేస్తున్నారు ఎందుకంటారు?
అన్ఫిట్ అన్ఫిట్ చీఫ్ కింద అన్ఫిట్. నీకు యష్మి విష్ణుప్రియ గేమ్ గేమ్ చూశారు కదా, నేను చూశారు కదా లాస్ట్ ఇన్ఫినిటీ మనీ గెలుచుకునే లక్ష రూపాయల గేమ్లో ఆ సాక్స్ యాంకిల్ దాకేసి ఆ గేమ్లో ఏం జరిగింది, విష్ణుప్రియ అని అభయ్ తోశాడు. అప్పుడు నువ్వు ఆ పిచ్చి కుక్కలు అరుతున్నాయి అక్కడ, మూడు పిచ్చి కుక్కలు బయట, ఎవరెవరో యష్మి, సోనియా, పృథ్వీ అటాక్ చేస్తున్నారు.
నబిల్కి కూడా సపోర్ట్ చేయలేదు.
మీరిద్దరు ఎందుకు కూర్చున్నారు, సీతను నైనిక మీరు ఎందుకు పని చేస్తారు? ఇంకా నాబిల్ కూడా అదే అన్నాడు, మీరు గమనించారు లేదు లాస్ట్లో ప్రేరణదే రాంగ్ డెసిషన్. రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఆ లోపలికి వెళ్ళి ఏమన్నాడు, యూజ్లెస్, అసలు వీళ్ళకి సంచాలకుగా వ్యవహరించే పద్ధతే తెలీదు, నాకు సంచాలక చేసే అవకాశం వస్తుంది కదా అప్పుడు తొక్కుతా అన్నాడు. అన్నాడా లేదా? ఆయన ఖచ్చితంగా మైండ్లో పెట్టుకుంటాడు అనుకున్నాను నేను. Prerana సంచాలకుగా అన్ఫిట్, వాళ్ళ టీం వాళ్ళని సపోర్ట్ చేసుకుంది. అది కూడా మన నిఖిల్ని కూడా బయటికి పంపేత్తగా చూసింది. మ్యాక్సిమం వాళ్ళే కొట్టేద్దాం ఆ లక్ష రూపాయలు ప్రైజ్ మనీ అనుకున్నారు, కుదరలేదు. నిఖిల్ గట్టి ఫైటర్ కాబట్టి గట్టిగా నిలబడ్డాడు.
Thank you.